నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు తోటకూర పప్పుని ఎలా చేసుకోవాలో, ఎలా చేసుకుంటే మంచి రుచి వస్తుందో, దానికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము మొత్తాన్ని. చూసారా ఎంత బాగుందో అసలు. ఈ విధంగా పప్పుని తయారు చేసుకొని కమ్మగా రుచికరమైన ఆరోగ్యకరమైన ఆకుకూర పప్పుని వారానికి 2 సార్లు అయినా తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ దొరుకుతాయండి. చూడండి, ఈ ఎండుమిరపకాయని తాలింపులో బాగా కాల్చుకున్న తర్వాత ఈ విధంగా పప్పులో నంచుకొని తింటా ఉంటే అసలు ఎంత బాగుంటుందంటే తింటే కానీ తెలియదండి. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్దాము. ఎలా చేశానో మొదటి నుంచి చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. దీనికోసం నేను ఒక కట్ట తోటకూరను తీసుకున్నాను, ఒక గిద్ద కందిపప్పు, 2 రెమ్మల చింతపండు తీసుకున్నాను, 3 మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు, ఒక వెల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఉప్పు, కారం, పసుపు. ఎక్కువ హంగామా చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా ముక్కల్లాగా తరిగి చూపిస్తాను చూడండి. ఈ చింతపండుని ఇలా ఎందుకు పెట్టానంటే, అలాగే పప్పులో వేయకుండా ఇలా టమాటాలో పెట్టడం వల్ల కందిపప్పు త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు వండుకునే విధానం మొదలు పెడదాము. ముందుగా ఒక గిద్ద కందిపప్పును తీసుకున్నాను నేను. ఇది గిద్ద గ్లాస్ అండి. ఈ గిద్ద కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలి. కడుక్కొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలండి. తోటకూర పప్పుకు మాత్రం ఇలా కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి పప్పు. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్న వాటిల్లోకి ఒక 2 గిద్దెలు నీళ్లు పోస్తున్నానండి. గిద్దె కందిపప్పుకి 2 గిద్దెల నీళ్ళు, ఈ గ్లాసు 2 గిద్దెలు పడుతుంది. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాల తర్వాత చూడండి ఎలా నానియో. ఇప్పుడు ఆకుకూరను పెట్టేస్తాను దీనిలో. ముందుగా తోటకూరను పెట్టేసుకోవాలి. అంటే ఫస్ట్ టమాటాలు వేస్తే పప్పు పులుపు తగిలే కొద్దీ ఉడకటం ఆలస్యం అవుతుంది. అందుకని చెప్పి ముందు తోటకూర వేసాను. తోటకూర వేసిన తర్వాత మనం తరిగిన ఉల్లిపాయలు, విడదీసిన వెల్లుల్లి రెబ్బలు చూసారు కదా. ఇప్పుడు టమాటా ముక్కలు అన్నమాట లాస్ట్గా వేస్తున్నాను టమాటా ముక్కలు. ఈ కాయ చూడండి చింతపండు పట్టింది, ఇది కూడా ఇలా పెట్టేసిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలని ఇలా తుంచి మనకి అనుకూలమైన విధంగా 2-3 ముక్కలు చేసుకొని ఇలా వేసేసుకోవటమేనండి. ఇంతేనండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఇక స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసిన తర్వాత మూడే మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే మనకి ముందు 5 నిమిషాలు కందిపప్పు నాన్నే కాబట్టి సరిపోతుంది. స్టవ్ కట్టేసాను. ఇప్పుడు ఇది దించేసి లోపల పప్పు ఎంతవరకు ఉడికిందో చూపిస్తాను.
మొత్తం ప్రెషర్ అంతా పోయాక మూత తీయాలండి. ఈ విధంగా ప్రెషర్ పోకముందు కనుక మూత తీస్తే ఆవిరంతా మొహానికి పట్టేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పప్పులో ఉన్న నీరంతా పక్కకి తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా పక్కకు తీసేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తితోటి మెదుపుకోవాలన్నమాట. చాలా ఈజీగా మెదిగిపోతుంది. అదే నీరు తీయకపోతే పప్పు సరిగ్గా మెదగదండి. ఆ నీరు తీయటం వల్ల ఇలా బాగా మెదిగిపోతుంది. ఇప్పుడు తీసిన నీళ్ళని మళ్ళా ఇందులోనే కలిపేసుకోవాలి, ఈ పప్పులోనే. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని పక్కన పెట్టేసి తాలింపు పెట్టేసుకోవడమేను. ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించేసి పోపు పెట్టుకోవటానికి ఒక పోపు గిన్నెను పెట్టేసి దానిలో 2 స్పూన్ల వరకు నూనె వేసానండి. పోపుకు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, నల్ల మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. అంటే ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కరివేపాకు ఇవన్నీ వేసేసి పోపు అంతా వేగిపోయాక ఇప్పుడు స్టవ్ కట్టేసి పోపు దించేసుకొని మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పప్పులో కలిపేసుకోవటమేనండి. ఇంతేనండి. అసలు ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, ఎంత మధురాతి మధురంగా ఉంటుందంటే తినేటప్పుడు ఇంకా ఇంకా తినాలి అనిపించే అంత మధురంగా ఉంటుందండి. అసలు ఒక్కసారి నేను చెప్పిన రీతిలో చేసుకోండి. చాలా సులువైన పద్ధతిలో చాలా తక్కువ సమయంలో చాలా రుచికరంగా చేసుకునే విధానాన్ని చూపించాను. మీకు నచ్చితే ఇలా చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడు నేను దీన్ని వడ్డించుకొని తిని చూసి మీకు చెప్తాను. అలాగే ఇలాంటి మంచి మంచి వంటలు కావాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోట్లో పెట్టుకుంటేనే తెలుస్తుందండి, సూపర్గా ఉంది.